ఆ పార్టీలో గ్రూపులు ఎక్కువ, జిల్లాలో బలం తక్కువ ఉన్నా నాయకులు మాత్రం ఎక్కువే. ఒక్కో నాయకుడిది ఒక్కో దారి, ఎవరికి వారే నాయకులు. ప్రతి ఒక్కరూ తనకు మించిన నాయకుడు జిల్లాలో లేరనుకుంటారు. తామే సుప్రీంలా భావిస్తూ ఉంటారు. అవతలి గ్రూపును కంట్రోల్ చేయడం పైనే సమయం గడిపేస్తూ ఉంటారు. మంది ఎక్కువైతే మజ్జిగ పలచనన్నట్లే ఉంది అక్కడ పార్టీ పరిస్థితి. ఇంతకీ అదే పార్టీ ఏ జిల్లాలో జరుగుతోంది సీన్? Let's watch.
పార్టీలకు అతీతంగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అన్ని చోట్ల ఉంటారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పవర్ స్టార్ అభిమానగణం ఎక్కువే. అయితే మొదటి నుంచి అందరినీ సమష్టిగా నడిపించే నాయకత్వమే లేకుండా పోయింది. అప్పట్లో అంటే janasena పార్టీకి బలం లేదు, అధికారం అనే ఆశ కూడా లేదు. దీంతో ఇన్నేళ్లో క్షేత్రస్థాయిలో పార్టీని బలపరుచుకోలేకపోయామనే వాదన ఉండేది. ఇదే సమయంలో సినిమాల పరంగా పవన్ అభిమానిగా ఉంటున్న రియాజ్ ప్రకాశం జిల్లాలో janasena పార్టీకి కీలకంగా మారారు. మొదటి నుంచి ప్రకాశం జిల్లాలో janasena party అంటే ఎవరికైనా ముందుగా గుర్తుకొచ్చేది రియాజే. జిల్లా నాయకుడిగా రియాజ్ తప్ప ఇన్నాళ్లు ఎవరూ ముందుకు రాలేదు. వచ్చినా పార్టీలో ఎక్కువ కాలం నిలబడలేకపోయారు. janasena గతం వేరు, వర్తమానం వేరు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో janasena party కీలకంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉంది. పార్టీ అధినేత డిప్యూటీ సీఎంగా పాలనలో తనదైన ముద్ర వేస్తున్నారు. అయినా ప్రకాశం జిల్లాలో క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలుంటే చాలా చోట్ల ఇన్ఛార్జీలే లేరంటే క్షేత్రస్థాయిలో పార్టీ పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. నిన్న మొన్నటిదాకా ప్రకాశం జిల్లాలో janasena party అంటే రియాజ్ చెప్పిందే ఫైనల్ అన్నట్లుండేది. పార్టీ అధినేతతో మంచి సంబంధాలుండడంతో రియాజ్ని కాదని ఎవరూ వెళ్లేవారు కాదు. కానీ ఇప్పుడు రియాజ్ స్థానాన్ని రీప్లేస్ చేయడానికి గ్రూపులు ఏర్పడ్డాయి. నాయకులు పెరిగిపోయారు. కానీ పార్టీ మాత్రం బలపడ్డం లేదు. నాయకులతో పాటు కార్యకర్తల బలం కూడా పెరిగితేనే ఏ పార్టీ అయినా బలపడుతుంది. కానీ నాయకులు పెరుగుతున్నా ఉన్న పది మంది గ్రూపులుగా విడిపోవడంతో పార్టీ రోజురోజుకు వీక్ అవుతున్నట్లు రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు. ప్రకాశం జిల్లా janasena పార్టీలో ఇప్పుడు మొత్తం మూడు గ్రూపులు నడుస్తున్నాయి. ఈ మూడు గ్రూపులు జిల్లాని తమ కంట్రోల్లో ఉంచుకోవాలని ప్రయత్నం చేస్తున్నాయి. మొదటి నుంచి జిల్లా janasena పార్టీని తమ గుప్పెట్లో పెట్టుకున్న రియాజ్ వర్గం నుంచి విడిపోయిన వారే మిగిలి ఉండడం ఇక్కడ విశేషం.
రియాజ్ గ్రూపుతో పాటు ఇటీవల కాలంలో janasena పార్టీలోకి వచ్చిన కంది రవిశంకర్ ఓ గ్రూపును నడుపుతూ తాను జిల్లా అధ్యక్షుడు కావాలని ప్రయత్నాలు చేస్తున్నారట. బయటికి రవిశంకర్, రియాజ్ ఇద్దరు దోస్తులా కనిపిస్తారు గానీ రాజకీయాలకు వచ్చేసరికి ఒకరిపై మరొకరు సైలెంట్ గా పోటీ పడుతుంటారట. ఇద్దరూ కాకుండా పార్టీలోకి కొత్తగా వచ్చిన బాలినేని శ్రీనివాసరెడ్డిది మరో గ్రూపు. రియాజ్, రవిశంకర్ గ్రూపులు మాజీ మంత్రి వర్గంలో కలవు. ప్రకాశం జిల్లాలో జనసేనపై పెత్తనం కోరుకునేవారే తప్ప కార్యకర్తల అవసరాలు తీరుస్తూ వారి యోగక్షేమాలు తెలుసుకుని పార్టీని ముందుకు నడిపించే వారి సంఖ్య తక్కువనే అభిప్రాయం క్యాడర్లో వ్యక్తమవుతోంది. దీంతో పార్టీపై అభిమానం ఉన్న గ్రూపు రాజకీయాలను తట్టుకోలేక మనకెందుకులే అని సైలెంట్గా ఉంటోంది పవన్ అభిమానగణం కూడా. ఒంగోలు నియోజకవర్గానికి వస్తే janasena party అంటే రియాజ్, బాలినేని, రవిశంకర్ గుర్తుకొస్తారు. వీరు కాకుండా కార్యకర్తలు లేని నాయకులు చాలా మంది ఉన్నారు. సంత నూతలపాడు నియోజకవర్గాన్ని చూస్తే ప్రస్తుతానికి కందుకూరి బాబు నాయకత్వంలో పార్టీ పర్వాలేదు. దర్శి నియోజకవర్గానికి గరికపాటి వెంకట్ ఇన్ఛార్జిగా ఉన్నా ఎవరికి అందుబాటులో ఉండరు. కనీసం ఫోన్ కాల్స్ కూడా రిప్లై ఇవ్వరంటారు. మార్కాపురం ఇన్ఛార్జిగా ఇమ్మడి కాశీనాథ్ ఉన్నారు. అయితే ఈ నియోజకవర్గంలో జిల్లా అధ్యక్షుడు రియాజ్ కూడా మరో వర్గాన్ని నడుపుతున్నారట. ఎర్రగొండపాలెంలో రెండు గ్రూపులు నడుస్తున్నాయి. ఒక group T D P incharge Erixion Babu వైపు ఉంటే మరో గ్రూపు నియోజకవర్గం janasena ఇన్ఛార్జ్ డాక్టర్ గౌతమ్ రాజు వైపు ఉన్నారు. గిద్దలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబు అందుబాటులో లేకపోవడంతో ఇక్కడ janasena party స్తబ్దంగా ఉంది. చీరాలలో janasena పార్టీని నడిపించే నాయకుడే లేకుండా పోయారు. పర్చూరులో పెద్దపూడి విజయ్ కుమార్ పార్టీకి నాయకత్వం వహిస్తున్నారు. కొండేపిలో రెండు గ్రూపులున్నా పార్టీకి మాత్రం బలపడింది లేదు. కందుకూరు నియోజకవర్గంలో కూడా రెండు గ్రూపులు నడుస్తున్నాయి. కనిగిరి నియోజకవర్గంలో janasena party అంతంత మాత్రంగా ఉంది. ఇది ప్రకాశం జిల్లాలో ఓవరాల్గా janasena పరిస్థితి. ఓటు బ్యాంకు తక్కువ, నాయకులు ఎక్కువ. నియోజకవర్గాల్లో గ్రూపుల గోల తగ్గాలంటే ముందు జిల్లా నాయకత్వం బలపడాలంటున్నారు జన సైనికులు. ఇంతకాలం పవర్ లేదు కనుక పార్టీని బలోపేతం చేసుకోలేకపోయారు. అధికారంలో ఉన్న సమయంలోనైనా అన్నీ పక్కన పెట్టి పార్టీ బలోపేతానికి ప్రయత్నించాలి కదా అనేది జన సైనికుల ఆవేదన. ప్రకాశం జిల్లాలో janasena party బలపడాలి అంటే ముందు గ్రూపు రాజకీయాలకు స్వస్తి చెప్పాలనేది కొందరి వాదన. అయితే janasena పార్టీలో ఉన్న గ్రూపులన్నింటినీ ఏకతాటిపైకి తీసుకురావడం జరిగే పని కాదన్నది మరికొందరి వాదన. ప్రస్తుతానికి జిల్లాలో janasena party రెండు గ్రూపులు, ముగ్గురు నాయకులన్నట్లు ఉంది. ప్రస్తుతం జిల్లా అధ్యక్షుడు రియాజ్ని వ్యతిరేకించే నాయకులంతా బాలినేని శ్రీనివాసరెడ్డికి సపోర్ట్ చేస్తున్నారట.
అంతేకాకుండా జిల్లాలో బాలినేని వర్గం పేరు పొందిన వైసీపీ నాయకులు కూడా ప్రస్తుతం జనసేనతోనే ఉన్నారు. వీరిద్దరూ కాకుండా జిల్లా అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న కంది రవిశంకర్ ఉన్నారు. మరి ప్రకాశం జిల్లాలో పార్టీని బలోపేతం చేయడానికి జనసేనాని రాబోయే రోజుల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారోనని జన సైనికులు ఎదురు చూస్తున్నారు. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలనే సూత్రాన్ని పార్టీ అధిష్టానం ఫాలో అవుతుందో లేదో మరి.